హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Akhiiraa Daily vlogs and mix. First time మీరు నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు అప్డేట్లో వస్తాయి. ఈరోజు లాగ్ వచ్చేసి డై ఈరోజు లాగ్ వచ్చేసి డైలీ రొటీన్ లాగ్. నేను ఎలా ఉంటా, ఏ ఏ పనులు చేస్తా మీకు మీతో అయితే నేనైతే షేర్ చేసుకుంటున్నాను. ఇలా మార్నింగ్ లేవగానే అన్ని పనులు అయితే సులువుగా అయితే చేసుకుంటాను. నేనైతే డిషెస్ అన్ని ఎప్పటికప్పుడే వాష్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ కోసం అని నైటే వాష్ చేసుకొని గ్యాస్ అయితే నీట్గా పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో మ్యాప్ అంతా పెట్టేసిన తర్వాత నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి అయితే చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చపాతీలు అందులో కాంబినేషన్ వచ్చి అయితే పప్పు అండి. ఇంకా చపాతీలు అయితే ఎలా చేసుకోవాలో నేను చాలా వీడియోస్లో అయితే మీతో అయితే నేను షేర్ చేసుకున్నాను. మనం ఎప్పుడు చపాతీలు చేసుకోవాలన్నా మనమైతే పిండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే అయితే మనం కలుపుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. నేనైతే లేవగానే పిండి అయితే కలుపుకొని సైడ్కి పెట్టేసుకున్న తర్వాతే నా పనులన్నీ నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. ఇలా అయితే నేనైతే చపాతీలు ప్రిపేర్ చేసి ఒకటి బై ఒకటి తర్వాత అయితే నేను ఇలా మంచిగా అయితే టూ సైడ్స్ అయితే కాల్చుకుంటున్నాను. ఇలా మనకి చపాతీలు స్మూత్గా అండ్ టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మేమైతే టిఫిన్ చేసిన తర్వాత కొంచెం రైస్ అయితే వండుతున్నాను మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ కోసం. ఇక్కడ రైస్ అయితే సగం అయితే కుక్ అయిపోయింది. ఇంకా రైస్, చపాతీ అండ్ అందులో కాంబినేషన్ వచ్చేసి అయితే పప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇలా అయితే మా టిఫిన్ అయితే కంప్లీట్ చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే హెయిర్ గ్రోత్ టిప్ మీకోసం నేనైతే షేర్ చేస్తున్నాను. మనం ఎప్పుడు షాంపూ వాటర్తో హెడ్ బాత్ చేస్తే మనకి కొంచెం హెయిర్ ఫాల్ ఉంటుంది కదా, ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. మనకి హెయిర్ ఫాల్ అయితే చాలా హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకైతే చాలా బెటర్ అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మందార ఆకులు అండ్ మందార పువ్వు అండి. మీకు హెయిర్ క్వాంటిటీ బట్టి మీరైతే ఎంతైనా తీసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ మందార పువ్వులు అండ్ ఒక సెవెన్ ఎయిట్ ఆకులు అయితే తీసుకున్నాను. టూ గ్లాస్ వాటర్ తీసుకొని నేనైతే ఇంకా బాయిల్ చేస్తున్నాను. మనకి ఇలా మొత్తం బ్లాక్ కలర్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకొని చల్లారిన తర్వాత మనం ఏ షాంపూ యూస్ చేసామో ఆ షాంపూ అప్లై చేస్తే మన హెయిర్కి చాలా మనకి చాలా మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది. మన హెయిర్ థిక్గా, షైనీగా, సిల్కీగా కూడా ఉంటుంది. నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే ఉన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి అయితే మా బంజారా స్పెషల్ జొన్న రొట్టెలు ఎలా ప్రిపేర్ చేయాలో నేనైతే మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనమైతే వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా గ్యాస్ స్టవ్ మీద వాటర్ పెట్టేసిన తర్వాత బాయిల్ అయిపోయిన తర్వాత మనమైతే పిండిలో అయితే కలుపుకోవచ్చు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి అయితే ఆయిల్ అండి. నేనైతే కవర్ పేపర్ మీద ఆయిల్ పోసేసి ఇంకా జొన్న రొట్టె కవర్ పేపర్ మీద అయితే నేనైతే రోటీస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇలా అయితే తొందరగా వస్తాయి. ఇంకా మనం జొన్న రొట్టెలని చాలా విధాలుగా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి.
ఇలా వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనమైతే పిండిని అయితే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ నేను ఇక్కడ చూపించినట్టు పొడి పొడిగా అయితే పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా కలిపేసుకున్న తర్వాత ఇంకా పేపర్ మీద ఆయిల్ పూసేసి అయితే రొట్టెలు చేసుకోవచ్చు. నేను ఆ క్లిప్ అయితే తీద్దాం అనుకున్నా, కానీ కొంచెం మా బాబు టూ ఇయర్స్ బాబు ఉండడం వలన నాకు కొంచెం పనికి ఇలా వీడియోస్ తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకే నేనైతే ఇలా అయితే తీస్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో కావాలంటే ఇంకో వీడియోలో అయితే నేను చాలా క్లారిటీగా అయితే చూపించాను. కావాలంటే ఒకసారి మీరు వెళ్ళి చెక్ అవుట్ చేయండి. నా వీడియోస్ అయితే మీకు చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇంకా అందులో కర్రీ వచ్చేసి అయితే ఇంకా ఎగ్ కర్రీ ప్రిపేర్ చేద్దామని అయితే నేనైతే ఆనియన్స్ అయితే చాప్ చేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ చాప్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ పోసేసి ఇంకా నేను చాప్ చేసుకున్న ఆనియన్స్ అంతా అందులో అయితే వేసేస్తున్నాను. ఇంకా వేసేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఇక ఆయిల్లో అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా నేనైతే ఇక్కడ డీప్ ఫ్రై అవ్వడానికి ఇంకా మూత కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసిన తర్వాత చూస్తే ఇంకా ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇంకా ఒకసారి కలుపుకొని నేనైతే మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అందులో వచ్చేసి అయితే కొంచెం పసుపు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా యాడ్ చేసిన తర్వాత మంచిగా అయితే కలిపేసుకున్నాను. నేనైతే ఇక్కడ చూపించినట్టు ఇంకా పసుపు యాడ్ చేసి మంచిగా కలిపేసుకుంటే మనకి ఇంకా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి జింజర్ పేస్ట్ అండి. ఇంకా జింజర్ పేస్ట్ వేసేసి అల్లం పచ్చి వాసన పోయేంత వరకు మనమైతే కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ సిమ్లో పెట్టుకొని మనం ఇంకా ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి అయితే నేనైతే రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రైస్ అయితే చాలా వెరైటీగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం అయితే రైస్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. మనమైతే రైస్ అయితే బియ్యంతో ప్రిపేర్ చేస్తాం కదా, ఇక్కడ వచ్చేసి అయితే అలా కాదండి. ఇక్కడ నేను ప్రిపేర్ చేసే రైస్ కొర్రలంట. నాకైతే తెలియదు, మా అత్తమ్మ అయితే చెప్పింది ఈ రైస్ పేరు కొర్రలండి, ఇలా తింటారంట. నాకైతే అస్సలు తెలియదు, ఫస్ట్ టైం ఇంకా వింటున్నాను.
ఫస్ట్ టైం అయితే
అత్తమ్మ నువ్వే కుక్ చేయి, నీకైతే తెలుస్తుంది ఎలా వండాలో అని చెప్పారు. సరే అని నేనైతే చెప్పేశాను. ఇంకా బాబు వచ్చేసి అయితే సతాయిస్తుండు, నేను బయటకైతే వెళ్ళి ఆడిపిస్తానని అత్తమ్మ అయితే చెప్పారు. ఇంకా బాబుని అయితే పంపించిన తర్వాత నేనైతే ఇక్కడ వంటలు వంటలు అయితే నేనైతే ఫ్రీగా అయితే చేసుకుంటున్నాను. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా చేసుకుంటున్నాను. ఇంకా ఎగ్ కర్రీలో వచ్చేసి అయితే టమాటాలు అయితే చాప్ చేసుకొని నేనైతే సైడ్కి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇటు సైడ్ అయితే కర్రీ అయితే కొంచెం అయితే నేను కలిపేసుకుంటున్నాను. ఇంకా అందులో వచ్చేసి అయితే నేనైతే టమాటాలు అయితే ఇప్పుడైతే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా టమాటాలు యాడ్ చేసిన తర్వాత మనకి కొంచెం కర్రీ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి ఇంకా అయితే అయిపోయింది. ఇంకా మనకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే మా టేస్ట్కి సరిపడంత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు అయితే సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి.
ఇంకా ఇటు సైడ్ వచ్చేసి అయితే కొర్రలు నేను ఇందాకే చెప్పాను కదండీ, ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నానని. ఇంకా మనకి సేమ్ బియ్యం టైప్ అయితే ఇంకా రైస్ పొంగినట్టే పొంగుతూ ఉంటుంది. అందుకే మనం కొంచెం సిమ్‌లో పెట్టేసుకొని వండుకున్నా ఏం ప్రాబ్లం ఉండదండి. మనకైతే మంచిగా అయితే ప్రిపేర్ అవుతుందని మా అత్తమ్మ అయితే చెప్పారు. ఓకే సరే, నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ఇంకా ప్రాసెస్ అయితే చేస్తున్నాను. సేమ్ మన రైస్ టైపే మనకి ఒక మెతుకు పట్టుకోగానే రైస్ ఉడికిపోయిందని తెలుస్తున్నట్టు దీన్ని కూడా కొంచెం ఉడికిదా లేదా అని ఒకసారి మనం టచ్ చేసి చూడాలంట. అయితే నేను కూడా ఇక్కడ చూస్తే కొంచెం రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అందులో ఉన్న గంజిని అయితే తీసేసుకోవాలి. మనం తీసేసుకొని ఇంకా మనం రైస్ ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే మనమైతే ప్రిపేర్ చేసుకోవాలి. మనకి రైస్ ఎలా బాయిల్ అవుతుందో, మనకి రైస్ ఎలా గంజి వస్తుందో సేమ్ ఈ ప్రాసెస్ కూడా అంతే. కాకపోతే మనకి రైస్ అనేది కొంచెం ten to fifteen minutes time పడుతుంది. దీ ఈ ఈ రైస్కి అయితే అంత టైం అయితే అవసరం లేదు, ఫైవ్ మినిట్స్లో అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు అయితే మనం ఈ రైస్ని అయితే వండట్లే కానీ అప్పుడు మన తాత వాళ్ళ కాలంలో అంట ఈ రైస్ చాలా బాగా తినేవాళ్ళంట. హెల్త్ కూడా చాలా హెల్తీగా అనిపించేది. కానీ ఇప్పుడు మనం తీసుకునే రైస్ కన్నా ఈ రైస్ అయితే చాలా హెల్తీగా ఉంటుంది. రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా వీక్లీ వన్స్ తీసుకోవడం వల్ల మన హెల్త్ కూడా చాలా బాగుంటుందని మా అత్తమ్మ అయితే నాకైతే సజెషన్ అయితే చేశారు. నేనైతే చాలా హ్యాపీగా తిన్నా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కర్రీ కోసం అయితే నేనైతే గుడ్లు పొట్టు తీసేసి నేనైతే రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా అందులో వచ్చేసి అయితే నేనైతే కర్రీలోకి గుడ్లు అయితే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసిన తర్వాత మంచిగా అయితే కలిపేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్టు నేనైతే మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇంకా మన ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇంకా అందులోకి టేస్ట్కి తగినట్టు కారం అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మీకు టేస్ట్ ఎంత ఉంటుందో మీరే కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మంచిగా కారం యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకున్నాను. ఇంకా అందులోకి వచ్చేసి అయితే ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇలా సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. మనం వాటర్ యాడ్ చేసుకున్న కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నా కుకింగ్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే డిషెస్ మొత్తం వాష్ చేసుకుని నీట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా సింకులు అయితే అంట్లు లేకుండా మొత్తం నీట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు నేనైతే కిచెన్ అయితే నీట్గా పెట్టేసుకుంటాను. అలాగే గ్యాస్ కూడా నీట్గా అయితే క్లీన్ చేస్తూ ఉంటాను. మొత్తం ఒకే దగ్గర క్లీన్గా పెట్టేసుకొని తర్వాత రిలాక్స్గా అయితే మా డిన్నర్ అయితే మేమైతే కంప్లీట్ చేసుకున్నాము. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Like, comment, share, subscribe. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను ముందుకు వెళ్ళాలంటే మీరు నన్ను ఇంకా ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.